Welcome to Pragathi News. Christmas వేడుకల్లో పాల్గొన్న మంత్రి నారాయణ. కపాడిపాలెం సెయింట్ జోసెఫ్ చర్చిలో ఘనంగా బాలయేసు సంప్ర మహోత్సవం. నెల్లూరు నగరం కాపాడిపాలెంలోని సెయింట్ జోసెఫ్ చర్చి క్రిస్మస్ వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ వేడుకలను నిర్వాహకుల ఆహ్వానం మేరకు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. చర్చికి వచ్చిన మంత్రికి నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ వేడుకలను నిర్వాహకుల ఆహ్వానం మేరకు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. చర్చికి వచ్చిన మంత్రికి నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం బాలయేసు సప్ర మహోత్సవంలో పాల్గొన్నారు. ముందుగా మాజీ కార్పొరేటర్ ప్రశాంత్ నివాసంలో జరిగిన ప్రార్థన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం డివిజన్ పరిధిలోని పలు టీడీపీ నాయకుల ఇళ్లకు మంత్రి నారాయణ వెళ్లి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. యేసుక్రీస్తు చూపిన శాంతి మార్గంలో అందరూ నడవాలని, జిల్లాతో పాటు రాష్ట్ర ప్రజలపై ప్రభువు దీవెనలు ఉండాలని ఈ సందర్భంగా నారాయణ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు.
ఏం చదువుతున్నావు? ఏం గ్రూపు? 19లో వచ్చాను ఇక్కడికి.
హృదయపూర్వకంగా క్రీస్తు జయంతి పండుగ యొక్క శుభాకాంక్షలను తెలియపరుస్తున్నాం. ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి మీ యొక్క శాంతిని, సమాధానం, ఆయురారోగ్యములను ప్రసాదించండి.
బ్యాండ్ స్టార్ట్ చేయండి.
యేసు ప్రభువుని ప్రార్థించాలి. క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ.
అమ్మమ్మ
మామా మామా పక్కలే మామ.
Okay sir.
Happy క్రిస్మస్ అమ్మ అందరికీ.
ప్రశాంత్ అన్న.
సహోదరి సహోదరులారా, ఇక్కడ చేరిన మీ అందరికి కూడా క్రీస్తు జయంతి పండుగ యొక్క
క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని కోరుకోవడం జరిగింది. ఈరోజు నెల్లూరులో ఈ యొక్క చర్చ్ ఏదైతే కెథడ్రల్ చర్చ్ ఉందో రాత్రి 12 గంటలకు యాక్చువల్గా నేను కూడా ప్రార్థనలో పాల్గొన్నాను. ఆ పాల్గొనే అవకాశం కల్పించిన ఈ చర్చ్ యొక్క బిషప్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇప్పుడు యాక్చువల్గా ఈ యొక్క బాల యేసుని యాక్చువల్గా ఊరేగింపుగా చేస్తారు. దాన్ని ఏమంటారు, సప్ర మహోత్సవం అంటారు. ఆ సప్ర మహోత్సవంలో కూడా ఈరోజు నేను పాల్గొనే అవకాశం ఇచ్చిన ఈ బిషప్ గారికి వాళ్ళ యొక్క బృందం అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మొదటి నుంచి యాక్చువల్గా ఇక్కడ ఈ యొక్క చర్చితో ఒక అనుబంధం కావచ్చు, దాన్ని ఏర్పాటు చేయడంలో శశి ప్రశాంత్ అంటారు. మేము శశి కూడా యాక్చువల్గా ఎంతో చేసి చర్చికి అంతకుముందు 2014-19లో కొన్ని రోడ్లని లోపల ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చర్చి హాల్కి కొంత మార్పులు అవన్నీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొంటూ అనేకం చేస్తున్న శశి గారు కూడా ఇదే విధంగా ఫ్యూచర్లో కూడా యాక్చువల్గా చేయడం జరుగుతుంది. ఒకటే ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది ఒకటే, ఈ రాష్ట్రం ఈరోజు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది, ఖజానా ఖాళీ. అయితే ముఖ్యమంత్రి గారికి అపార అనుభవంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ కొద్ది కొద్దిగా ఖజానాని పాజిటివ్లో తీసుకొస్తున్నారు. నేను ప్రతి ఒక్కరిని కోరుకునేది రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి అయ్యేటట్టుగా, ఆర్థికంగా ముందుకు పోయేటట్టుగా ఉండేటట్టుగా ఆ భగవంతుడు యేసు ప్రభువుని అందరూ కోరుకోవాలని, అందరూ ప్రార్థించాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు రోమన్ క్యాథలిక్ చర్చి కెథడ్రల్లో సప్రమహోత్సవానికి మన ప్రియతమ ముఖ్య మంత్రివర్యులు నారాయణ గారు రావడం జరిగింది. ఈ యొక్క సప్రమహోత్సవం నెల్లూరు పురవీధుల్లో చాలా అద్భుతంగా జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క క్రిస్మస్కి కావాల్సిన ఈ లైటింగు ఇవన్నీ కూడా 2014 నుంచి, అంతకుముందు లేదండి, కార్పొరేషన్ ద్వారా 2014 నుంచి స్టిల్ ఈ డేట్ వరకు ప్రభుత్వం లేకపోయినా కానీ ఆ విధంగా అరేంజ్మెంట్ చేశారు. కార్పొరేషన్ ద్వారా ఈ లైటింగ్ను కానీ షామియానాలు కానీ అన్నీ నారాయణ సార్ సహకారంతో ఆయన ఒక మంచి ఆలోచనతో ఈ యొక్క చర్చికి సహాయం చేయబడడం జరిగింది. అలాగే ఈ యొక్క చర్చిలో దాదాపు కోటి రూపాయలతో కార్పొరేషన్ ఫండ్స్తో రోడ్లు కూడా చేయడం జరిగింది. అందుకు గాను ఈ యొక్క చర్చికి సంబంధించిన సంఘస్థులు, గురువులు అందరూ కూడా మేమందరం కూడా సారికి రుణపడి ఉన్నామండి. Thank you.